ఖబర్దార్ మాసినేని రామయ్య, తప్పు తెలుసుకో, వాల్మీకుల భూమిని కబ్జా చేస్తే మూల్యం తప్పదని వాల్మీకి సేవ పార్లమెంట్ అధ్యక్షులు బుల్లెట్ లింగమయ్య, బీసీ సంఘం నాయకులు advocate Chandracharla Hari, S C S T J A C నాయకులు నరేష్ హెచ్చరించారు. గురువారం అనంతపురం ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో బాధితురాలు కుల్లాయప్ప తన గోడును వెళ్లబోసుకుంది. గుత్తి అనంతరం పరిధిలోని హైవే సమీపంలో ఉన్న సర్వే నెంబర్ నూట అరవై నాలుగు సి, నూట అరవై ఐదు సి నంబర్లలో గల రెండు ఎకరాల ఎనభై సెంట్ల భూమి ఎల్లనూరు గ్రామానికి చెందిన కుల్లాయమ్మకు చెందినదన్నారు. ఈ భూమిని మాసినేని రామయ్య నకిలీ రికార్డులు సృష్టించి ఆన్లైన్లో నమోదు చేయించుకున్నారని మండిపడ్డారు. గత నాలుగైదు సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరిగిన మాసినేని రామయ్యకు అమ్ముడుపోయిన అధికారులు తమకు న్యాయం చేయలేదని వాపోయారు. సరైన పత్రాలు, రికార్డులు లేకుండా ఏ విధంగా ఆన్లైన్ చేస్తారని కుల్లాయమ్మ అధికారులను ప్రశ్నించింది. కులం, ధనం, బలంతో ఇలా పేదలను ఇంకెంతకాలం మోసం చేస్తారని, తమకు న్యాయం జరిగే వరకు వెనకడుగు వేసే ప్రసక్తి లేదన్నారు. త్వరలోనే మాసినేని రామయ్య ఇంటిని కుల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ముట్టడించి ధర్నా చేస్తామని, అప్పటికీ తమకు న్యాయం జరగని పక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. అవసరమైతే అసెంబ్లీ ఎదుట తల్లి పిల్లలు కలిసి పురుగుల మందు తాగి బలవన్ మరణాలకు సైతం వెనకాడమని హెచ్చరించారు. మాసినేని రామయ్య లంచాలకు మరి తమకు అన్యాయం చేసే అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. ఈరోజు ప్రెస్ మీట్ నూట అరవై నాలుగు సి, నూట అరవై ఐదు సి, ఇది పుల్లాయమ్మ పేరు మీద ఉంది. గుత్తి అనంతపురం దగ్గర ఈ ల్యాండ్ హైవే బిట్టు. ఇది రామయ్య, మాసినేని రామయ్య ఇది రీ ఆన్లైన్ చేపిస్తున్నాడు. రిజిస్టర్, ఒరిజినల్ రిజిస్టరు పుల్లాయమ్మ పేరు మీద ఉంది. ఆన్లైన్ ఎట్లా చేపించుకుంటాడు? ఇది ఎంఆర్ఓ గారికి మేము చెప్తున్నాం, సార్ మీరు రిజిస్టర్ ఇత కుల్లాయమ్మ పేరు నుండి ఆన్లైన్ మీరు ఎట్లా ఎక్కిస్తారు, ఏ అధికారంతో ఎక్కిస్తారు, డాక్యుమెంట్ లేనిది మీరు. మేము ఇదే అడుగుతున్నాం. ఇలాంటి అధికారుల్ని మీరు రిజిస్టర్ ఎవరిది, పట్టా ఎవరిది చూసుకొని ఆన్లైన్ చేయాల సార్ మీరు. మేము దయచేసి ఈ విషయము పై ఆఫీసర్లకు అందరికీ తెలియజేసినాము. ఆయన మాసినేని గ్రాండ్ రామయ్య ఏమంటాడంటే, ఊరికి అడ్డం తీసుకుపోయి మేము కోర్టుకు వేసినాం, వాళ్ళకు వస్తే వాళ్ళకి నా వాళ్ళకు ఏ పని చెయ్యొద్దండి అని అందరితో మొత్తం సర్వేర్తో, మండల సర్వేర్తో, ఎంఆర్ఓ గారితో అందరినీ ఫోన్లు చేసి భయపడిస్తున్నాడు. ఇది న్యాయం కాదు, మేము ఓర్చుకోం. ప్రజా కుల సంఘాలన్నీ మొత్తం అన్నీ ఒకటవుతున్నాయి. మొత్తం రామయ్య ఇంటి దగ్గర ధర్నాకు సిద్ధమవుతున్నాము. ఆయన వచ్చి ప్రజాసేవతో కుల్లాయమ్మతో వచ్చి ఏమన్నా మాట్లాడుకొని ఆమె ఆన్లైన్లో తీసేసి అతను కుల్లాయమ్మ పేరు మీద ఆన్లైన్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. లేదంటే అతను ఇంటి ముందు, రామయ్య ఇంటి ముందే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని వాల్మీకి సంఘాలు మొత్తం ప్రజా సంఘాలన్నీ ఒకటే చెబుతున్నాం మేము. మీకు ఇదే అయ్యా, మీకు చెప్పేది ఒకటే, మేము చిన్నోళ్ళం, మీరు పెద్ద పేరు చెప్పుకొని ఎన్నో దౌర్జన్యాలు చేసినావు, చాలా మోసాలు చేసినావు. అనంతపురంలో ఎంతమంది ఫ్రాడ్ చేసినావంటే అంత చేసావు. మాకు అదంతా అవసరం లేదు. నువ్వు ఎన్నైనా మోసాలు చేసుకో, మాకు అవసరం లేదు. మా కుల్లామె పేరుంది, మా వాల్మీకుల మీద నిన్ను భూమి గుంజుకోవడం ఇది చాలా అన్యాయం. పబ్లిక్గా ఇది పబ్లిసిటీగా మోసం చేశాను. దీనికి అంతా అధికారులు అందరూ స్పందించినారు. మేము మీ ఇంటి ముందర పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికే రేపు ఈ నెలలో ఈ వారంలోనే ఇది మీ ఇంటి ముందరకు దిగుతున్నాం. మాసినేని రామయ్య గారు, మీరు ఆన్లైన్ ఎట్లా చేయించుకున్నారు? ఎంఆర్ఓ గారిని అధికారంతో కొని, అధికారులను కొని దౌర్జన్యంతో ఆన్లైన్ చేయించుకున్నారు. రిజిస్టర్ మా కుల్లాయమ్మ పేరు మీద, వాల్మీకి కుల్లాయమ్మ పేరు మీద పబ్లిక్ ఉంది రిజిస్టర్. మేము ఎక్కడ అడిగినా కూడా రిజిస్టర్, మేము ఎంఆర్ఓ గారిని అడిగితే అతను కోర్టు పోయినా అంటాడు.
ఈ రోజున ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఎవరైతే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ పొంది ఆ భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో ఈ వాల్మీకి కుల్లాయమ్మకు చెందిన భూమిని అన్యాక్రాంతం చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో అక్రమ రిజిస్ట్రేషన్ వల్ల అధికారులకు లంచాలు ఇచ్చి ఆన్లైన్ చేయించుకొని ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరినీ కూడా గతంలో వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వీళ్ళు ఆక్రమించడానికి, అన్యాయం చేయడానికి ఈ బీసీల ఎస్సీల భూములే దొరుకుతాయా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ విషయాన్ని రాష్ట్ర నాయకుల దృష్టికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, జిల్లా మంత్రులు అందరూ కూడా గమనించాలి ఈ విషయాన్ని. ఎందుకంటే ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిజిస్టర్ ఉంది. ఎనభై ఒకటిలో ఉన్న రిజిస్టర్ని ఏ విధంగా మీరు ఏ విధంగా మీరు ఆన్లైన్ చేస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు, ఆర్టీఓ గారు అయితేనేమి, ఎంఆర్ఓ గారు అయితేనేమి ఈ రోజున పత్రికా ముఖంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇష్యూలో ఎవరైతే అన్యాక్రాంతానికి పాల్పడి ఎవరైతే ఈ అక్రమాలను ప్రోత్సహిస్తున్నారో, దౌర్జన్యాలు ప్రోత్సహిస్తున్నారో వీళ్ళందరిపైన కూడా ఒక సుమోటో కేసును హైకోర్టు రిజిస్టర్ చేసి వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఊడతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ వాల్మీకి కుల్లాయమ్మకే కాదు, ఈ జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో కాదు, రాయలసీమ జిల్లాలో బీసీలకు కావచ్చు, వాల్మీకులకు కావచ్చు, కురుబలకు కావచ్చు, వడ్డర్లకు కావచ్చు, ఇటువంటి భూములను పేదల భూములు ఆక్రమిస్తున్నటువంటి ఇటువంటి రామయ్యనే కాదు, భూ బకాసులందరినీ కూడా ఒక వేదికపై నిలబెట్టి ఖచ్చితంగా వీళ్ళని కడిగి పారేస్తాం. బీసీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఇటువంటి అన్యాక్రాంతాలని ఖచ్చితంగా ఎదుర్కొనాలి. ఐక్యంగా వీటిపైన పోరాటం చేస్తాం, మరిన్ని పోరాటాలకు సిద్ధమవుతాం. ఈ యొక్క విషయాన్ని ఇంతటితో అధికారులైతేనేమి దీన్ని రెక్టిఫై చేసి ఆన్లైన్ తొలగించి ఈ వాల్మీకి కులాయమకి ఈ భూమిని ఆన్లైన్ చేసే విధంగా అధికారులు ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి. కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ వెంటనే స్పందించి ఖచ్చితంగా ఈ ఆడబిడ్డకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఇలా న్యాయం జరగని పక్షంలో మరిన్ని ఉద్యమాలకు తెరదీస్తాం, మరిన్ని ఉద్యమాలకు శ్రీకారం చుడతాం. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ యొక్క ప్రభుత్వాలను ఖచ్చితంగా మెడలు వంచుతాం. బీసీల యొక్క ఎస్సీల యొక్క భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడుతాం. జై హింద్, జై భీమ్.
ముందుగా ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే వాల్మీకి సేవాదల్ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య గారికి, అలాగే అడ్వకేట్ చంద్రాచర్ల హరి అన్న గారికి, అక్కగారికి, ప్రతి ఒక్కరికి కూడా నా ఉద్యమ జైభీములు తెలుపుకుంటూ, ఈరోజు డబ్బున్న వాళ్ళదే అధికారం, డబ్బున్న వాళ్ళదే ఆధిపత్యం, డబ్బున్న వాళ్ళదే అహర్నిశలు ఈ సొసైటీలో. ఇక్కడ అనంతపురం జిల్లా ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా డబ్బున్న డబ్బున్న వాళ్ళకే ప్రభుత్వ అధికారులు వస్తాదు పలుకుతున్నారు. అది నిదర్శనంగా గుత్తి అనంతపురంకి సంబంధించిన భూమిని మేము ఇన్న ఇన్నాళ్ళు పెద్దలు మంచోళ్ళు అనుకున్న మాసినేని రామయ్య గారు ఈరోజు ఒక ఆడపిల్ల భూమిని దౌర్జన్యాన్ని దౌర్జన్యంగా గుంజుకోవడం అనేది చాలా బాధాకరం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అక్క పేరు మీద రిజిస్ట్రేషన్ భూమి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో మీ పేరు మీద ఎలా రిజిస్ట్రేషన్ అయిందని చెప్పేసి మాసినేని రామయ్య గారిని మాసినేని రామయ్య గారిని అడుగుతున్నాం. అలాగే సర్టిఫికేట్ ఇందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా అక్క పేరు మీద ఉన్నాయి. ఆన్లైన్లో మీరు ఎలా ఎక్కించుకున్నారంటే డబ్బులు, ఇప్పుడు ఇంకొకటి చెప్పేది ఏమంటే ఈ అధికార రెవెన్యూ అధికారులకి డబ్బులు అంటే పిచ్చి. ఇంట్లో ఇంటికి ఇంటి దగ్గర గడపడం తక్కువ, ఆఫీసుల్లో గడపడం ఎక్కువ. ఎందుకంటే అలాంటి మాసినేని రామయ్య అలాంటి డబ్బులున్న వాళ్ళు కుక్కకి బిస్కెట్లు వేస్తే ఎలాగైతే ఆన్లైన్ ఎక్కిస్తున్నారో చేత కానీ మీరు చదువుకున్న వేస్ట్ రెవెన్యూ అధికారులు. ఈరోజు ఆర్టీఓ గారికి చెప్తున్నాం, డిఆర్ఓ గారికి చెప్తున్నాం, ఎవరైతే నికృష్టుడు ఇది ఆన్లైన్ చేసిన ఎంఆర్ఓ ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓని కాలర్ పట్టుకొని బయటకి ఈడ్చి హైకోర్టుకి ఈడ్స్తాం, జాగ్రత్త.
ఈ చిన్న విషయాన్ని గుంతకల్ ఆర్డీఓ గారికి చెప్తున్నాం, అనంతపూర్ ఆర్డీఓ గారికి చెప్తున్నాం. ఈ ఇది ఆన్లైన్కైనా తీసేయకపోతే మాసినేని రామయ్య కోర్టులో వేసిన అంటున్నాడు. మాసినేని రామయ్య, నీ దగ్గర డబ్బులు ఉండొచ్చు, నీ దగ్గర ధనం ఉండొచ్చు, నా దగ్గర ప్రజాబలం ఉంది, నేను ప్రజల మనిషిని. ఈరోజు వాల్మీకులకు ఎంత అన్యాయం చేస్తున్నాడు మాసినేని రామయ్య, గుర్తుపెట్టుకోవాలా. నువ్వు పోతే నీ కొడుకు, నీ కొడుకు పోతే నువ్వు, మార్చుకొని మార్చుకొని కోర్టుకు వేసామంటున్న తస్మాత్ జాగ్రత్త కబద్దార్. ఈరోజు మాసినేని రామయ్య ఇల్లు ముట్టడించడానికి కూడా జై భీమరావు భారత్ పార్టీ, అలాగే S C S T B C minority J A C సంఘాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మాసినేని రామయ్య నువ్వు వెంటనే టవర్ క్లాక్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి ఆడపిల్లకు, వాల్మీకి బిడ్డ ఆడబిడ్డకు క్షమాపణ చెప్పకపోతే నీ కారు నీ ఇల్లు కూడా ముట్టడిస్తాం. నువ్వేదో పెద్ద పుడంగా అని చెప్పుకుంటే ఏదో స్కూల్ నడుపుతున్నావు, మాసినేని గ్రాండ్ నడుపుతున్నావు. నీ మాసినేని గ్రాండ్లో ఏం చేస్తున్నారు మాకు తెలుసు, నీ స్కూల్లో ఏం చేస్తున్నావు మాకు తెలుసు. నువ్వు ఆన్లైన్ ఏదైతే వాల్మీకి ఆడబిడ్డకు అన్యాయం చేశావో రేపు పొద్దున్నే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పి ఆడబిడ్డకు కూడా క్షమాపణ చెప్పి ఆన్లైన్ తీసేయకపోతే ఈ ఆన్లైన్ తీసేయడానికి తీసేయడానికి మాకు ఎక్కువసేపు పట్టదు. నువ్వు పెద్ద వయసులో పెద్దవానివి, నీకు పద్ధతి ఉండాలా. పద్ధతి లేకుండా చెప్పు, పద్ధతి మేము నేర్పిస్తాం ఒక ఆడపిల్ల ద్వారా. ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన పాత్రికేయులు కూడా వెంటనే మాసినేని రామయ్య ఎక్కడున్నాడో ఆయనకు చూపించండి, లేదంటే మాసినేని రామయ్య ఇల్లు ముట్టడించడానికి కూడా బహుజన వాదులంతా సిద్ధంగా ఉన్నారు. జై భీమ్, జై భారత్.
Tower clock.
నమస్కారం అందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారం. నమస్కారం పెద్దలకు అందరికీ నమస్కారం. నాది ఎల్లనూరు మండలం, ఎల్లనూరు గ్రామము. మా నాయన తలారి బాలన్న, మా తమ్ముడు, మేము ముగ్గురు అక్కచెల్లెలు ఉన్నాము. ఆరేళ్ళ సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి మేము ఈ భూమి కోసం పోరాడుతున్నాము. మాసినేని రామయ్య అధికారులను అందరినీ కొనేస్తున్నాడు. ఎవరైనా ఫోన్ మేము పోయి వచ్చినాక ఫోన్లు చేసి మా ప్రాజెక్టు తీసుకోవాకమని చెప్పి అందరికీ ఫోన్లు చేసి చెప్తున్నాడు. ఇట్లే కొనసాగిందంటే మేము మాత్రం అతని ఇంటి ముందర ధర్నా చేసి పురుగుల మందు తాగడానికైనా సిద్ధం ఉంది. మేము పై వరకు ఇది తీసుకెళ్తాము. ఏం చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గర వరకు కూడా నేను పోవడానికి సిద్ధంగా ఉండా. నేను ఏమైనా చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. నా భూమి నాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అధికారులను అందరినీ, మాకు ఆన్లైన్ చేయవలసిందిగా. మా భూమి ఇంతమంది అంత పెద్ద సాహుకారి ఇంత బీదోళ్ళది ఆక్రమించుకొని సిగ్గుగాకంగా మళ్ళీ మాట్లాడతాడు అప్ప అందరితో. అంత అధికారి అయ్యిండి కూడా అధికారులను అందరినీ కొనుక్కుంటూ పోతాడు. నా డబ్బులు ఖర్చు అయినాయి, నా డబ్బులు ఖర్చు అయినాయి అంటాడు. మేమైనా ఇమ్మన్నాము అందరికీ? అదేందో మాకే ఇచ్చే మేము తీసుకుంటాం కదా అధికారులకు అందరికీ ఇచ్చే బదులు. అందరికీ ఇచ్చుకునేది మా మీద మేము డబ్బులు ఖర్చు పెట్టింది అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని అందరికీ చెప్పేది.
ఆ వైఎస్ఆర్ ప్రభుత్వంలో అందరినీ కొనేసినాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా నాదే అంటాడు. రెండు వేల పంతొమ్మిదిలో కొనుగోలు అని ఎక్కించుకున్నాడు. ఎవరి పేరు లేదు, ఎవరి దాది పిరదాది ఏం లేదు, అన్నీ ఆన్లైన్లో ఎక్కించుకొని మాది మాది అంటున్నాడు. పట్టా కాగితాలు అన్నీ మా పేరు మీద ఉన్నాయి. మా నాయనకు నాకు చెందేటట్టుగా నాకు ఆన్లైన్ చేయవలసిందిగా అధికారులను కోరుకుంటున్నాను. అంతకుముందు ఇద్దరు కలెక్టర్లు మారిపోయినారు. ఆర్డీఓకు ఎంఆర్ఓకు అందరికి ఇచ్చుకున్నా, కలెక్టర్లకు ఇచ్చుకున్నా, ఎవరు న్యాయం చేయలేదు, మాకు స్పందించలేదు ఆ కలెక్టర్ కానీ ఆ ఆర్డీఓ కానీ. ఇప్పుడు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను ఇది పై వరకు తీసుకెళ్తాను, చంద్రబాబు నాయుడు దగ్గర పోయి కూర్చుంటా. ఆడే పురుగుల మందు తాగడానికైనా సిద్ధం. నేను అసెంబ్లీలోకైనా పోతా, దూరుతా నేను అసెంబ్లీలోకైనా, నేను మాత్రం చల్లుకోను. మాసినేని రామయ్య జాగ్రత్త చూసుకో. నేను ఈసారి తప్ప నేను గట్టిగా వార్నింగ్ ఇస్తాను నీకు. నువ్వు నువ్వు సరైన మొగోనివైతే ఈ తప్ప నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటాను. నా భూమి నాకు ఈడ్చాల నువ్వు, లేకపోతే నువ్వు రేటు పెంచి కొనుక్కో, నీకు భూమి కావాల్సింటే. మమ్మల్ని ఎందుకు ఏడిపించావు ఈమెను బీదోళ్ళను? నువ్వు అట్లా బాగుండదు చూడు, బాగా చెప్తున్నావు. ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు దగ్గర పోయి ఆన్లైన్ ఎవరిదైతే ప పట్టా పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళకే హక్కుదారులు అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు. ఎంత తోడైనా ఇడిచిపెట్టను అంటున్నాడు. నేను పోయి ఆడ కూర్చుంటా, నేను అసెంబ్లీలోకైనా పోయి మాట్లాడుకుంటే నేను పోతా ధైర్యంగా. పురుగుల మందు తీసుకుంటా నేను ఆడికి పోయి, నన్ను అసెంబ్లీలోకి ఇడిచే వరకు. నేను వెంట ఇది మాత్రం వదిలిపెట్టను నిన్ను ఈసారి తప్ప. నాకు న్యాయం చేయాలని అధికారులను అందరినీ కోరుకుంటాను, ఇక్కడ వాళ్ళని అందరినీ. నేను పై వరకు పోతా, పోయి నేను ఆడ కూర్చుంటే అధికారులు అందరూ చూడండి బాగా చెప్తాను ఏమవుతారో. ఇప్పుడు వరకు నేను ఇంతవరకు జాగ్రత్తగా మాట్లాడుకున్నా, జాగ్రత్తగా కన్మేలుకొని నిన్ను మిమ్మల్ని మర్యాద గౌరవించిన అందరినీ, ఆఫీసర్లను, పెద్ద చిన్నలను అందరినీ ఇప్పుడు గౌరవించాను. నేను బాగా చెప్తాను, నా భూమి నాకు ఇరుసుకోకుంటే నేను ఏమైనా చేయడానికి సిద్ధం. మేము సావడానికైనా సిద్ధం, మేము సావడానికైనా సిద్ధం. అందరం తల్లుల పిల్లల మందు తీసుకొని పోతాం అసెంబ్లీ ముందుకి. మాకు న్యాయం చేయవలసిందిగా కారుతున్నా చంద్రబాబు నాయుడు, లోకేష్ను, పవన్ కళ్యాణ్ని. నమస్కారం.